నాయర్ సార్ గారిని కోరుతున్నాం. అలాగే మన మ్యాథ్స్ టీచర్ వెంకటేశం సార్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. సార్ ప్రస్తుతం సిద్ధులూరు జెడ్పీహెచ్ఎస్ సిద్ధులూరు పాఠశాలలో ఫిజికల్ సైన్స్ స్కూల్ టీచర్ అనసూయ టీచర్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. టీచర్ విష్ణు గారు బాయ్స్ స్కూల్లో హిందీ టీచర్గా ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్నారు. మన సైన్స్ టీచర్ భానమ్మ టీచర్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. టీచర్ జెడ్పీహెచ్ఎస్ బాయ్స్ Vikarabadలో బైసైన్స్ టీచర్గా విధులు నిర్వహిస్తున్నారు. నరసమ్మ టీచర్, సోషల్ ఉపాధ్యాయులు నరసమ్మ టీచర్ వేదికపైకి ఆహ్వానిస్తున్నారు. జెడ్పీహెచ్ఎస్ వెల్తా స్కూల్లో తెలుగు టీచర్గా విధులు నిర్వహిస్తున్నారు. మన ఇంగ్లీష్ సార్ సల్మాన్ సార్ రాజు గారిని, సార్ గారిని వేదికపై ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని పూజతో కార్యక్రమం మొదలుపెట్టాల్సిందిగా ఉపాధ్యాయ బృందాన్ని
ఆ గోడకు మాట్లాడి, గోడకు మాట్లాడి ఏం లాభం ఉన్నది?
హాజరు కావడం అనేది నాకు ఎంతో సంతోషకరమైన విషయం. ఒక విద్యార్థులుగా ఉపాధ్యాయులకి
మనం అందరం కూడా మన లేట్ వచ్చారు కానీ మాతాజీ మధ్యాహ్నం నుంచి వస్తుండే కాలేజ్ చేసి. మాతాజీ కరెక్ట్ టైంకి వచ్చింది.
కరెక్ట్ రో ఏదో ఫైన్ వచ్చినావు.
కాలేజ్ పోయి వస్తుంది మాతాజీ వస్తుంది. అయితే మరొకసారి పరిచయం కార్యక్రమం కాబట్టి నా పేరు నరేష్ బాబు. నేను ఇప్పుడు ఇక్కడ సాక్షి రిపోర్టర్గా పనిచేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను Vikarabadలోనే ఉంటున్నాను.
మాతాజీకి అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేష్. నేను వ్యవసాయం చేస్తున్నాను. మళ్ళీ సిటీలో బిజినెస్ ఉండే, కరోనా వల్ల బంద్ అయింది. నాకు ఒక పాప, ఒక బాబు. బాబు సెవెంత్ క్లాస్, పాప ఫిఫ్త్ క్లాస్.
మొట్టమొదటిసారిగా మాకు విద్య నేర్పిన గురువు గారందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మేము చాలా 2 డేస్ ముందే చెప్పిన మేడం వాళ్ళు, సార్ వాళ్ళు వీలు చూసుకొని వచ్చారు. అందుకు కూడా చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. చాలా తక్కువ టైంలో, ముందు 2 డేస్ బిఫోర్ ముందే చెప్పారు, అయినా మేడం వాళ్ళు వచ్చారు. చాలా thanks. నా పేరు శ్రీనివాస్. నాకు
గోవర్ధన్ రెడ్డి. చాలా ఆఫ్టర్ 25 years అవుతుంది 10th class, కానీ ఇప్పటికి కూడా జ్ఞాపకాలు అలాగే ఉన్నాయి. సార్ వాళ్ళందరూ కూడా తెలియకపోవచ్చు, కానీ ఎవ్రీ ఇయర్ గుర్తు పెట్టుకుంటాను. ఇక్కడ పేరు పేరు Salman Raj sir, Venkatesham sir, Nagaiah sir, Manamma teacher, Narasamma teacher, Anasuya teacher, ఇంకా ఇంకా రానటువంటి టీచర్స్ కూడా చాలా మంది అయినా కానీ ఎవ్రీ ఇయర్ గుర్తు చేసుకుంటూనే ఉంటాను. ఇక్కడ ఉన్న స్కూల్స్ కానీ మన కమిటీ వాళ్ళు కానీ, సో ప్రతిదీ గుర్తు చేసుకుంటాను. ఫ్రెండ్స్ ఎప్పుడెప్పుడైనా కలిసినప్పుడు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాను. సో సార్ వాళ్ళని ఇలా చాలా ఇయర్స్ తర్వాత కలవడం చాలా సంతోషంగా ఉంది. ఫ్యామిలీలో ఒక పాప ఉంది, స్టడీయింగ్ ఫిఫ్త్ క్లాస్. బాబు ఉన్నాడు యూకేజీ.
నేను చదివింది ఒకటే ఒకటే 1 ఇయర్. కాకపోతే నాకు తెలుగు కాంపిటీషన్ వచ్చింది. కాకపోతే నేను నాకు కొంచెం నాకు ఆరోగ్య కారణం వల్ల నన్ను సార్ వెంకటేశ్వర సార్ గారు నాకు మ్యాథ్స్ సారే వెకేషన్ పెట్టింది. సరే ఇక్కడ ఇక్కడ చేసి నన్ను డ్యూటీకి వచ్చాను. 10th class తర్వాత ఇంటర్ బిజినెస్ ప్రజెంట్ నాకు ఒక బాబు, ఒక పాప. బాబు 7 6 అంటే 7, పాప ఫిఫ్త్ క్లాస్. అంటే ప్రజెంట్ బిజినెస్ షాప్ ఉండే, కరోనా టైంలో షాప్ క్లోజ్ చేసి ఇప్పుడు ప్రజెంట్ బిజినెస్.
గురువులకు నమస్కారం. నా పేరు శ్రీనివాస్. నాకు ఒక కొడుకున్నాడు. నేను బావాది బిజినెస్ ఉంది, బావ బిజినెస్ చూస్తాను.
దగ్గర పెట్టుకో, ఇంకొంచెం పైకి.
బావాది బిజినెస్ చూస్తుంటాను.
కొంచెం పైకి పెట్టుకో.
వచ్చిన మా అల్లుడికి జర యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ఉన్నా. అక్కడే ఇక్కడనే వచ్చేసాను. నమస్తే.
గురువులకు మాతాజీలకు నమస్కారం. గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తాను. మా పాప.
మాతాజీలకు, గురుజీలకు అందరికీ నమస్కారం. నా తోటి విద్యార్థులకు అందరికీ హాయ్. నా పేరు మల్లేశం అండి. సికింద్రాబాద్లో ఉంటున్నాను. నేను రైల్వేలో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ పనిచేస్తున్నాను. గ్రామం గోపినూతల మాది. నాకు ఒక పాప అండి, సెవెంత్ క్లాస్.
మాతాజీ నమస్కారం. నాకు ఒక పాప, ఇద్దరు పాపలు. పాప ఫోర్త్ క్లాస్.
అని పేరు చెప్తాను.
నా పేరు వెంకటేష్. నేను చెప్పాను, మాది ఇక్కడ షాప్ బాసన్స్ ఇక్కడ డైలీ స్టోర్ పెట్టినాము, ఇంట్లోనే ఉంటున్నాను సార్.
అలంకరించిన ఉపాధ్యాయులకు, మాతాజీలకు పాదాభివందనాలు. నా తోటి మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు విజయ్ కుమార్. సేవే మార్గం, ప్రేమే లక్ష్యం. మంచి వ్యాపారంలో స్థిరపడ్డాను. స్కూల్లో ఒకటే నేర్చుకున్నా, చదువుతో పాటు సంస్కారం నేర్పుతుంది కాబట్టి మంచి సంస్కారంగా చాలా హ్యాపీగా బతుకుతున్నా.
మాతాజీలకు, గురువు వాళ్ళందరికీ నమస్కారం. నా పేరు బాహుబలి. మా ఆయన వాషింగ్ చేస్తారు. నాకు ఇద్దరు ఆడపిల్లలు. ఇప్పటికీ హౌస్ వైఫ్గా ఉంటున్నాను.
అందరికీ నమస్కారం. నాకు ఇద్దరు బాబులు. పెద్ద బాబు సెకండ్ ఇయర్, చిన్న బాబు 10th. నమస్కారం. నా పేరు భాగ్య. నాకు పాప, బాబు. బాబు బీటెక్ చదువుతున్నాడు, పాప ఇంటర్.
వారి ప్రేమతో మన విద్య బోధిస్తూ వారి యొక్క సేవల వల్లనే మన జీవితం అనేటువంటిది ఈనాడు ఈ విధంగా మలుచుకోగలిగినాం. కాబట్టి మన జీవితంలో గురువు అనేటువంటి వాడు ఎప్పుడూ ఉన్నత స్థానంలోనే ఉంటాడు. కాబట్టి మరొకసారి వాళ్ళందరికీ కూడా మన బ్యాచ్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. తర్వాత కష్టపడి అందరం అనేటువంటిది కొంతవరకు మంచిగా సెటిల్ అయినాం. మా బ్యాచ్లో ఒక ఇద్దరు, సిద్ధి రమేష్, తర్వాత బాలకృష్ణ ఇద్దరు చనిపోవడం మాకు కొంత లోటే. అట్లే మాకు బోధించినటువంటి కృష్ణ సార్ కూడా మన మధ్య లేకపోవడం అనేటువంటిది కొంతవరకు మాకు ఆ లోటుగానే అనిపిస్తుంది. సార్ ఉంటే బాగుంటుండే, ఎందుకంటే చాలా కాలం మాకు విద్యను అందించింది కాబట్టి సార్ లేకపోవడం.
గురూజీ గారికి, మాతాజీలకు అందరికీ నమస్కారం. నా పేరు సంతోష్ కుమార్ సార్. నేను 6TV జిల్లా షాప్ చేస్తున్నా. ఒక పాప, ఒక బాబు ఉన్నాడు. బాబు ఏమో సెవెంత్ క్లాస్ ఇప్పుడు, పాప ఫిఫ్త్ క్లాస్.
10th admission అది స్కూల్. 10th admission school కట్టినాక 10 క్యాండిడేట్ నేనే స్కూల్. ఇలా ఇప్పుడు స్కూల్కి వచ్చినప్పుడు మన నాగేశ్వర సార్ గారు చాలా అంత మంచిగా చూసుకుంటుండే సార్. 5వ తారీఖు రాగానే పంపుతుండే, 6వ తారీఖు వెళ్ళి స్కూల్కి నుంచి పంపంటుండే ఫీజు కట్టి. నాకు చాలా చూడడం నరేష్ గారు ఇలా పెట్టుండే. ఇందులో పెద్ద గేమ్ ఏంటంటే గోవర్ధన్ గారు వాడు ఫస్ట్ ఫీజు తెస్తే ఫీజు దాచిపెట్టుకుంటుండే, మళ్ళీ వీడు ఏడకి క్లాస్ పోతాడని చెప్పేసి. ఇక మన కోమటి సీన్ అవుతున్నాడు వీడు, దుకాణంలో పొట్లు అమ్మడు అంటుండే, ఎట్లా ఫీజులు నాకు చూపించుకొని రాసుకుంటుండే. కానీ కోమటి సీన్ చూస్తే ఒకటే గుర్తుకొస్తుంది, వెంకటేశ్వర సార్ తప్ప నాకు ఎవరు గుర్తుకురారు.
7 సంవత్సరాల తర్వాత 10th class అయిపోయి 20 సంవత్సరాలు అవుతుందంటే మాకు మేమే ఆశ్చర్యం అవుతుంది. ఎందుకంటే నాకు రోజు గురూజీకి నేను వివేకానంద స్కూల్ ఖచ్చితంగా వస్తుంటా, వారంలో ఒక 2 సార్లు అయినా వస్తా. నేను కనిపించకుండా కూడా ఆయన ఫోన్ చేస్తున్నాను, ఏమైనా కనిపిస్తున్నాను. కాబట్టి మేము ఇలా చదివి 20 సంవత్సరాలు అయ్యిందా అనేటటువంటి ఆలోచన వస్తుందన్నమాట. అయితే ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా గురువులకు, ప్రధానాచార్యులు, అదేవిధంగా మాతాజీలకు, గురుజీలకు అందరికీ కూడా పాదాభివందనాలు. ఎందుకంటే మేము తల్లిదండ్రుల దగ్గర ఇప్పుడు కూడా చూస్తున్నాము, అంటే ఇక్కడ 12 గంటలు ఉంటుంది కానీ ఆయన 8 గంటలు వండుకొని అవుతుండే, స్నానం చేసి మళ్ళీ ఉరుకుతూ రావాలి. అయితే నేను కూడా టీచర్గా నేను కూడా చెప్పినా కాబట్టి కొన్ని గుర్తుకొని వస్తానంటే ప్రతి ఒక్క ఉపాధ్యాయుని యొక్క హావభావాలు, ఉపాధ్యాయుని యొక్క అలవాట్లు, ఆ ఉపాధ్యాయుని యొక్క, అంటే ఉపాధ్యాయుడు మనల్ని ఏ విధంగా తయారు చేయాలనుకున్నటువంటి ప్రభావం ఖచ్చితంగా విద్యార్థి మీద కనిపిస్తుంది. తల్లిదండ్రుల ప్రభావం చాలా తక్కువ ఉంటుంది. ఓన్లీ జీన్స్లో మాత్రమే తల్లిదండ్రుల ప్రభావం ఉంటుంది. మిగిలిన పరిసర ప్రాంతాలకు సంబంధించినటువంటి మనం చదువుకున్నటువంటి విషయాలు ఏమైనా ఉన్నటువంటి సమాజంలో జ్ఞానం సంపాదించే విషయంలో కానీ అది తప్పకుండా ఉపాధ్యాయుల యొక్క ప్రభావం మన మీద ఉంటుంది. అది ఈరోజు మా మీద ఉంది. ఈరోజు ఇంకా మేము ఇంతే సంస్కారంతో, ఇంతే పద్ధతితో ఉన్నామంటే 20 సంవత్సరాలు
కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను బాగా చదివేవాడిని, కానీ నాకు సరిగ్గా గుర్తుండేది కాదు, ఎందుకో తెలియదు. బాగా ట్రై చేస్తుంటే హోంవర్క్స్ ఏమో జర గోవర్ధన్ నోట్లు తీసుకొని రాసుకుంటుంటే, అది రైటింగ్ జర బాగుంటుండే, అది జర మస్కా కొట్టి తీసుకుంటుంటే అప్పుడు. అప్పటి నుండి జర ఎక్కువ క్లోజ్ ఉంటుండే గోవర్ధన్తో. ఇక అందరితో ఎక్కువ మంచిగా కలిసి ఉండాలనేది నా అప్పటికైనా.
మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, వివేకవాణి స్కూల్లో ఫస్ట్ అడ్మిషన్ నాదే, అడ్మిషన్ నెంబర్ 1 నాదే. నేను చేరిన 2 సంవత్సరాలు అప్పుడు స్కూల్ పిల్లలు అందరం ఇదే స్కూల్లో చదువుకున్నాం, అందరం మంచిగా సెటిల్ అయినాం. ఒకటి ఇప్పుడు మామూలుగా స్కూల్లో ఉన్నప్పుడు టీచర్లు కొడితే తిడితే భయంతో కామెంట్ చేయడం అనేది కాదు, ఎందుకంటే మేము కూడా నేను అనుభవం ఎదుర్కొంటున్నా కాబట్టి. ఇప్పుడు ఒకసారి ఈ స్టేజ్ వచ్చిన తర్వాత నాకు ఏమనిపిస్తుందంటే,
పాఠశాల ప్రధానోపాధ్యాయులు నాగయ్య సార్, తర్వాత సన్మంత సార్. మనకు మొదటి గురువు మన అమ్మ. అందరికీ, మీకైనా నాకైనా ఎవరికైనా మన అమ్మ. ఒకసారి మన అమ్మని తలుచుకుందాం. మనం ఈడనే కూర్చున్నాం కానీ మన అమ్మని గుర్తు తెచ్చుకుందాం. అంటే అమ్మ చేయని సేవ ఎవరు చేయరు, అమ్మ చేసిన సేవ. మనకు అమ్మ ఫస్ట్ అన్ని నేర్పుతుంది. ఇది రాయి, ఇది పండు, ఇది కాయ, ఇది తినొద్దు, ఇది తినొద్దు, ఇది వేడి ఉంటుంది, ఇది చల్లగా ఉంటుంది అని ఫస్ట్ నేర్పేది అమ్మ. తండ్రి కూడా ఎవరో తెలియదు. చిన్నగా ఉన్నప్పుడు బాబుకు కానీ పాపకు కానీ మీ నాయన అని నేర్పేది కూడా అమ్మనే. కాబట్టి మనం అందరము మొదటి గురువు, దేవుని కంటే ముందు కూడా, దేవుడు కూడా ఏమంటాడంటే, నీవు ఫస్ట్ నాకు మొక్కకురా భయ్, ఫస్ట్ నువ్వు మీ అమ్మకు మొక్కమంటాడంట దేవుడు. మనం పొద్దున్న లేచి దేవునికి మొక్కుతామా? దేవునికి మొక్కితే నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చినావు, మీ ఇంట్లోనే దేవుని పెట్టుకొని అంటాడంట. అంటే ఫస్ట్ అమ్మకు మొక్కమంటాడంట. కాబట్టి మనకు జన్మనిచ్చిన అమ్మకు ఒకసారి నమస్కారాలు తెలుసుకుందాం.
అసలు పిలిచినందుకు మేము చాలా సంతోషంగా భావిస్తున్నాము. ఇంకొకటి, మీరు చెప్పినట్టుగా ఒక కాల్ కరే సో ఆజ్ కర్, ఆజ్ కరే సో అబ్ కర్, అది ఒకప్పుడు. ఇప్పుడు ఇంకొకటి చెప్తా. ఫస్ట్ చెప్పిన తర్వాత ఇంకోటి చెప్తా. కాల్ కరే సో ఆజ్ కర్, ఆజ్ కరే సో అబ్, పల్ మే పర్లై హోయగో, బహురీ కరేగో కబ్. అంటే దీనికి అర్థము, కాల్ కరే సో, కాల్ అంటే రేపు, రేపు చేసే పని ఈ రోజే చేయాలి. ఆజ్ కరే సో అబ్, ఈ రోజు చేసే పని ఇప్పుడే చేయాలి. పల్ మే పర్లై హోయగో, బహురీ కరేగో కబ్. పల్ మే క్షణంలో మృత్యువు రావచ్చు. కాబట్టి ఈ రోజు చేసే పని ఎప్పుడు చేస్తావు? మృత్యువు సంభవిస్తే. అందుకనే కాల్ కరే సో
గ్రూప్ ఫోటో కోసం. వెంకట్, వెంకట్.
ఇప్పుడు అప్పుడు చెప్పేది ఒకటి, ఇప్పుడు చెప్పేది ఒకటి. మీరు బాగుపడాలి. ఇప్పుడు టీచర్ కొట్టేందుకే ఇప్పుడు కూడా చెప్పేది అదే. మీరు బాగుంటే మాది కూడా జీవితం ధన్యమైంది. ఏదో చెప్పే పిల్లలు వచ్చి బాగుపడతారు. ఏదో తల్లిదండ్రులు చేసేది.
మన ప్రిన్సిపాల్ గారు అంటే అందరికీ ఉన్నత స్థాయిలో ఉంచి తను అట్లనే ఉన్నారు. కాబట్టి వాళ్ళను ఎందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు కూడా నన్ను గుర్తుపెట్టుకొని, నేను మధ్యాహ్నం ఒకే టీచర్ గుర్తుపెట్టుకొని కూడా వచ్చిండ్రు అంటే, మీకు కూడా నేను thanks చెప్పాలి. మీరు కూడా ఇంకా ఉన్నత స్థాయికి, ప్రతి పని చిన్న పని అనుకోవద్దు, ఏదైనా కానీ. అంటే నేను 300 రూపాయలు కూడా నేను మూడు ప్లేట్లు చెప్పిన. చిన్న పని ఒకసారి మనల్ని హై లెవెల్ తీసుకుపోతుంది. నేను ఆ రోజు మీకు టీసీ చేయకుంటే నాకు డిఎస్సీలో సెలెక్ట్ కాకపోతుంది. డిఎస్సి నాకు వచ్చిందంటే నేను మీకు చెప్పినందుకే వచ్చింది. మీకు చెప్పకుండా నాకు డిఎస్సి రాకుండే. ఎందుకంటే మీకు చెప్పడమే నాకు చదువు అవుతుంది కదా, నేను ప్రిపేర్ అయ్యి మీకు చెప్పాలి కదా. అదే నాకు డిఎస్సి ప్రిపరేషన్ అయితే డిఎస్సి 98 డిఎస్సిలో నాకు వచ్చేసింది. తర్వాత వెంకటేశం సార్, అందరం నేనే. కాబట్టి ఇంకోటి నాగయ్య సార్ ఏమి టీచర్ అవుతున్నారు కదా అని ఆశపడి వాళ్ళ ఫ్రెండ్కు మెల్లగా సంబంధం ఊరించి నేను ఈరోజు చెప్తున్నా, ఎందుకంటే మెల్లమెల్లగా ఆయన వచ్చిండు, ఈయన వచ్చిండు, ఈమె డిఎస్సి పడుతున్నది, పడుతున్నది అన్నాం కానీ నాకు ఎక్కడెక్కడికో సంబంధాలు వస్తుంటే ఇక మెల్లమెల్ల హుషారు. ఎవరైనా కానీ ఫ్రెండ్స్ తన ఫ్రెండ్ తను మంచి కావాలనే ఆలోచన మంచి మనసుతోని ఉన్న నాగయ్య సార్ గారికే చెందుతుంది. ఇక ఏం ఆలోచించలేడు, నడువయ్యా నడువు, నడువయ్యా నడువు అని ఇక రోజు ఇక 10 డేస్ 5 నిమిషాలు. ఇక అప్పుడు ఎట్లుంటుంది, ఇక నేను కూడా ఆంటీ వచ్చి వెంకటేశం సార్ అంటే, "వద్దు మేడం, నల్లగున్నాడు, వద్దు మేడం, నల్లగున్నాడు."
నమస్తే.
దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. సీతారామచంద్ర భగవాన్ని స్మరిస్తూ శ్రీ వివేక వాణి విద్యాలయం ప్రధానోపాధ్యాయులు అన్న రాష్ట్ర స్థాయిలో వారు ప్రైవేటు పాఠశాల యాజమాన్యానికి అధ్యక్షులుగా ఉంటూ అన్నిటికీ మార్గదర్శనం చేస్తున్నటువంటి వారు, వారికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ తోటి సోదర సోదరీమణులందరికీ, ఉపాధ్యాయ బృందానికి నమస్కారాలు తెలియజేస్తూ విద్యార్థులందరూ ఇప్పుడు చిన్నారు కాదు, సమావేశం అనండి, సభ అనండి, వేదిక.
వచ్చి హాస్పిటల్ నుండి చనిపోతున్నప్పుడు ఈ 10th class తీసి పారేశారు. ఇప్పుడు కేవలం ఫోర్త్ క్లాస్ వరకే పెట్టాం. ఫోర్త్ క్లాస్ వరకు ఇంగ్లీష్ మీడియం మార్చి ఫోర్త్ క్లాస్ మాత్రమే చదువుతున్నాం. ఇప్పుడు మన దగ్గర 80-85 మంది పిల్లలు ఉన్నారు ఈ సంవత్సరం. మళ్ళీ సంవత్సరం పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే పెద్దవాళ్ళు ఇక్కడ కాలనీలో ప్లేస్ కూడా లేదు మనకు. దాని గురించి ఆలోచిస్తున్నాము ఏం చేయాలనేది. మీరందరూ ఇంత చక్కటి వాతావరణంలో మీరందరూ మాకు కనిపించి, గురూజీ మేము మీ శిష్యులం అంటున్నారు చూడు, అదే నాకు కోట్ల ఆస్తి. ఎందుకంటే నాకు ఆస్తి అవుతుండే. ఎక్కడో నేను కనిపించినప్పుడు ఇప్పుడు మాయమ్మ టీచర్ అన్నారు, యాదయ్య ఏమి
గ్రూప్ ఫోటో దిగుదాం. దాని తర్వాత శాల్వాతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. అది కరెక్ట్ స్టేట్ ఏది అది మీకు. దీని మీద మేము పూర్వ విద్యార్థులం అని రాసినాం. దీంట్లో చిన్నవి మేము కూడా తీసుకున్నాం, ఎందుకంటే రేపు మా పిల్లలు కూడా మా నాయన ఈ స్కూల్ చదివిండు, మా నాయన కూడా తెలియనీకే ఇవన్నీ తీసుకున్నాం. అంటే వేరే ఏమైనా తీసుకుంటుంది కానీ దీంట్లో తీసుకోవడానికి. నెక్స్ట్ వెంకటేశ్వర సార్ గారు ఎంత చమ్కీ శాలువా ఇచ్చి తీసి పాడేస్తారని మల్లికేస్తారని నీకు తెలుసు. ఈ శాల్వా మీకు చలి పెట్టినప్పుడల్లా కప్పుకుంటే మేము గుర్తుకొస్తాం. చమ్కీ శాలువా తెస్తుంది కానీ తీసి పాడేస్తారని అది ఏమి కరెక్ట్. ఒక ఫోటో మనకి గురూజీని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. జ్ఞాపిక అందించాల్సింది కొంచెం ఫోటో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నరసమ్మ మాతాజీని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.
రైట్.
వీళ్ళు
అరే అంటేం రా, ఎట్టకేరకు ఎట్టకేరకు.
రాజమ్మ నుంచి నవ్వుతూనే ఉంటారు.
రైట్.
నెక్స్ట్ మనం కనీసం ఏమనుకుంటే. కాబట్టి అప్పట్లోనే పర్ఫెక్ట్ చెప్తాయి మాతాజీ వాస్తవంగా. ఇప్పుడు ఫోటోలు.